Welcome to Bunny's Kitchen 1990. ఈరోజు మనం చేసుకోబోయే ఐటమ్ వచ్చేసి వెజ్ బుల్లెట్స్. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. Onions, cabbage, carrot, green chillies. ఇంకా వేరే వెజిటేబుల్స్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, మైదా, బియ్యపిండి, శనగపిండి, బ్రెడ్ పౌడర్, కారము, ఉప్పు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లో మన onions, cabbage, carrot, green chillies అన్నీ వేసేసుకుందాము. తగినంత సాల్ట్, కారము, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనము మైదా పిండి, బియ్యపిండి, శనగపిండి వేసుకుని కలుపుకుందాం. మనకి బైండింగ్ అయ్యేటట్టు కలుపుకుందాము. అన్నీ సమానంగా వేసుకుందాం. కొంచెం మైదా పిండి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మంచిగా ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మనం దాన్ని బుల్లెట్స్ కింద చేసేసుకుని బ్రెడ్ పౌడర్లో ఒకసారి దాన్ని రోల్ చేసేసి అన్నీ పక్కన పెట్టేసుకుందాం. వీడియో క్లిప్లో చూపించినట్టు బుల్లెట్స్ ఇలా చేసుకుని ఇలా పక్కన పెట్టేసుకుందాము. చేతికి ఆయిల్ రాసుకుని చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి బుల్లెట్స్. మంచిగా చేసేసుకోవచ్చు, మనకు కావాల్సిన షేప్లో చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకుని హీట్ ఎక్కించేసుకున్నాక, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మంచిగా బుల్లెట్స్ అన్నీ దాంట్లో వేసుకుని వేయించేసుకుందాము. వన్ బై వన్ బుల్లెట్స్ వేసేసుకుందామండి. ఒకసారి దాన్ని కలిపేసుకుందాం. మన వెజ్ బుల్లెట్స్ రెడీ అయిపోయినాయి అండి. తీసి పక్కన పెట్టేసుకుందాము. అలానే వేరే కూడా వేసేసుకుందాము. మన yummy yummy veg bullets ready అయిపోయినాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి అండి. మీకు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.